బ్రిటిష్ వారి పరిపాలనలో మన యొక్క తెలుగు భాష అనేటటువంటిది విలువ లేకుండా పోయింది. అంటే ఆనాటి కాలంలో మన యొక్క భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు కాబట్టి ఇంగ్లీష్ మరియు ఉర్దూ పాఠశాలలు ఎక్కువగా ఉండేటటువంటివి. తెలుగు భాషకు విలువ లేకుండా పోయింది. అదేవిధంగా తెలుగు భాష బ్రతికించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఎందరో గొప్ప గొప్ప రచయితలు తెలుగు భాష కొరకు ఎంతో ప్రయత్నం చేశారు. అంటే పాఠశాలలో ఎక్కువగా ఇంగ్లీష్ మరియు ఉర్దూ పాఠాలు ఉండేటటువంటివి. దానికోసం మన యొక్క తెలుగు భాషను అభివృద్ధి పరచుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఎంతోమంది కవులు, రచయితలు శాయశక్తుల ప్రయత్నం చేశారు. ముఖ్యంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారు, అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు, విశ్వనాథ సత్యనారాయణ, అదేవిధంగా చాలామంది రచయితలు మన యొక్క తెలుగు భాషను అభివృద్ధి చేసేందుకు ఎంతగానో కష్టపడ్డారు. అదేవిధంగా మన పద్య రూపంలో చూసుకున్నట్లయితే వేమన గారు, అంటే వేమన పద్యాలు తెలియనటువంటి వాళ్ళు మన యొక్క తెలుగుదేశంలో ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి కూడా వేమన పద్యాలు వస్తాయి. అంటే తెలుగు భాష అనేటటువంటిది అభివృద్ధి పరిచేటందుకు ఎంతోమంది రచయితలు చాలా గొప్ప ప్రయత్నం చేశారు. అదేవిధంగా గ్రంథాలయాలను నిర్మించడం, రామానుజరావు అనేటటువంటి మన యొక్క తెలుగు భాషను అభివృద్ధి పరిచేందుకు ప్రత్యేకమైనటువంటి గ్రంథాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. మన దేశంలో మనం భాష అనేటటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వెనుకబడిపోవడం జరిగినటువంటి కాలం అది. అంటే ఎలాగైనా కూడా తెలుగు భాషను అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో గ్రాంధికంలో ఉండేటటువంటి భాషను ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకునేటందుకు గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఎంతగానో ప్రయత్నం చేశారు, వ్యవహారిక భాషలోకి మార్చడం. అదేవిధంగా పూర్వకాలంలో సంస్కృత భాష అనేటటువంటిది ఉండేటటువంటిది కూడా. అంటే సంస్కృత భాష ఆ కాలంలో చాలామందికి వచ్చేటటువంటిది కాదు. అంటే వ్యాస మహర్షి సంస్కృతంలో మహాభారతాన్ని రాశాడు. ఆ యొక్క మహాభారతం అనేటటువంటి గ్రంథం అంటే సంస్కృత భాష వచ్చినటువంటి వాళ్ళకే అర్థమయ్యేటటువంటి. మరి అటువంటి సంస్కృత భాషను మన తెలుగులోనికి రాస్తే ప్రతి ఒక్కరు కూడా మహాభారతాన్ని కానీ చదువుకోగలుగుతారు అనేటటువంటి ఉద్దేశంతో రాజరాజ నరేంద్రుడు అదేవిధంగా నన్నయ్యను తెలుగులోకి రాయండి, తెలుగులోకి రాస్తే ప్రతి ఒక్కరు కూడా చదువుకోగలుగుతారు అనేటటువంటి ఉద్దేశంతో సంస్కృతంలో ఉన్న భారతాన్ని అచ్చమైనటువంటి తెలుగు భాషలోకి రాయమని చెప్పినట్టు రాజా నరేంద్రుడు చెప్తే, అదేవిధంగా నన్నయ్య గారు మంచి మహాభారతాన్ని తెలుగులో రాయడం జరిగింది. అంటే నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న ముగ్గురు కలిసి భారతాన్ని పూర్తి చేశారు. అంటే దాన్ని బట్టి భారతం అనేటటువంటిది వేరే వేరే కవులు కూడా తమకు తోచినట్లుగా రాయడం ప్రారంభించారు. మరి భారతాన్ని మనం ఈరోజు మంచిగా చదువుకోగలుగుతున్నాం అంటే వాళ్ళ యొక్క పుణ్యం వల్లే. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా మన యొక్క తెలుగు భాష కొరకు ఎంతో కష్టపడి సమాజంలో ఒక మంచి మార్పు తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశంతో తెలుగు గ్రంథాలను రాయడం జరిగింది. ఆ తెలుగు గ్రంథాల ద్వారా ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా తెలివి జ్ఞానం పెరగాలి అనేటటువంటిది అతని యొక్క ఉద్దేశం. అంటే పూర్వకాలంలో చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యేటటువంటివి, ఆ పెళ్ళిళ్ళను అదేవిధంగా మూఢాచారాల ద్వారా వాటిని రూపుమాపాలి అనేటటువంటి ఉద్దేశంతో తెలుగులో మనకు మంచి మంచి గ్రంథాలను రాయడం జరిగింది. అవి చదివితే మనకు అన్ని విషయాలు కూడా తెలుస్తుంటాయి.
అంటే బెంగాల్లో రాజా రామ్మోహన్ రాయ్ అనేటటువంటి అతను ఉండేవాడు. అంటే బెంగాల్ భాషలో రాసేటటువంటి వాడు. అంటే ఈ మూఢాచారాలు కానివ్వండి, సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భార్యను కూడా ఆ స్థితిలో కాల్చేసేటటువంటి వాడు. అంటే అటువంటి మూఢాచారాలు పోగొట్టేందుకు కందుకూరి వీరేశలింగం పంతులు గారు సమాజంలో ఒక మంచి నూతన ప్రజలందరికీ తెలిసేటట్టుగా ఒక మంచి మార్పు రావాలనేటటువంటి ఉద్దేశంతో మంచి మంచి గ్రంథాలను తెలుగులో రాసి ఈ యొక్క మూఢాచారాలను కొంతవరకు తగ్గించాడు. ఈ యొక్క సతీ సహగమనం అనేటటువంటిది కూడా లేకుండా చేసిండని చెప్పవచ్చు. అందుకే ఆయనను గద్దె తిక్కన అని కూడా పిలుచుకుంటాం. ఇవన్నీ కందుకూరి వీరేశలింగం పంతులు గారిని గద్దె తిక్కన్న అనేటటువంటి పేరుతో మనం పిలుస్తాం. అంటే పద్య భాగంలో తిక్కనను మనం ఏ విధంగా పిలుస్తామో అట్లా. అంటే వీళ్ళందరూ కలిసి మన యొక్క భాషను అభివృద్ధిలోకి తీసుకొని రావడం జరిగింది. లేకపోతే మనకు తెలుగు భాష అందుబాటులో ఉండేటటువంటిది కాదు. మాడపాటి హనుమంతరావు కానివ్వండి, అంటే ఇలా పెద్ద పెద్ద రచయితలు వీళ్ళందరూ కూడా మనకు మన తెలుగు భాషకు పట్టుకొమ్మలు. అంటే వాళ్ళు లేకపోతే మన భాష అనేటటువంటిది అభివృద్ధి చెందేటటువంటిది కాదు. అదేవిధంగా వేమన పద్యాలు చదివితే ఒక మానవుడు అనేటటువంటి వాడు ఏ విధంగా జీవించాలి, అదేవిధంగా సమాజంలో మనం ఎటువంటి మార్పును తీసుకొని రావాలి, సమాజంలో మనం ఏ విధంగా నడుచుకోవాలి అనేటటువంటివి అన్నీ కూడా తెలుస్తాయి. అంటే ఈ యొక్క శతక పద్యాలు అనేటటువంటివి వేమన పద్యాల్లో ముఖ్యంగా తల్లిదండ్రులను మనం ఏ విధంగా చూడాలి, తల్లిదండ్రుల పట్ల ఎలాంటి ప్రేమను కలిగి ఉండాలి, తల్లిదండ్రుల మీద ప్రేమ లేకపోతే వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని తన యొక్క పద్యం ద్వారా తెలియజేశాడు.
అదేవిధంగా ప్రతి ఒక్క మానవుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా విలువ ఇవ్వాలి. మనం విలువ ఇస్తే ఇతరులు కూడా మనకు విలువ ఇస్తారు అనేటటువంటిది తన యొక్క పద్యం ద్వారా తెలియజేశాడు. అదేవిధంగా కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమున దొనరగ పట్టము కట్టిన వెనకటి గుణమేలమాను వినరా సుమతి అంట. అంటే ఇది సుమతి శతకంలోని పద్యాలు. అంటే బద్దెన గారు రాసిండ్రు. అంటే ఇలా రకరకాలైనటువంటి రచనలు చేసినటువంటి మహానుభావులు మన యొక్క తెలుగు అభివృద్ధి చేసేటందుకు ఎన్నో రకాలైనటువంటి గొప్ప గొప్ప రచనలు కానివ్వండి, పద్య శతకాలు కానివ్వండి, మన తెలుగు భాష అభివృద్ధి కోసం ఎంతగానో కష్టపడ్డారు. అందుకోసం మళ్ళీ కూడా మన తెలుగు భాషను మనం బ్రతికించుకోవాలి. అంటే ఈనాడు మనం తెలుగు వచ్చినా కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాం. అంటే మనకు ఇంగ్లీష్ భాష కూడా చాలా అవసరం. ఇంగ్లీష్ భాషను కూడా తీసివేయద్దు. కానీ మనకు మంచి మంచి ఉద్యోగాలు రావాలన్నా, మనం మంచిగా బ్రతకాలన్నా ఇంగ్లీష్ భాష చాలా అవసరం. అది చదువుకోవాలి. అంటే దాన్ని చదవద్దని ఎవరు చెప్పరు. కానీ మన భాషను మనం ఎప్పుడు మర్చిపోవద్దు. అట్లా వేరే భాష నేర్చుకున్నా, మంచి ఉద్యోగాలు చేసినా కూడా మన కన్నతల్లి వంటిది మన మాతృభాష కాబట్టి మన భాషను ఏనాడు కూడా మర్చిపోవద్దు. మన భాషను మించినటువంటి భాష ఏది లేదు. ఎందుకంటే మన భాషను మర్చిపోతే మన అమ్మను మర్చిపోయినట్లే. అందుకోసం ఇంగ్లీష్ భాష మంచిగా చదువుకోవాలి, మంచిగా నేర్చుకోవాలి. మంచి మంచి ఉద్యోగాలకు కూడా అది సహకరిస్తుంది. అంటే మనం ఏ భాషను కించపరచొద్దు. కించపరచకుండా మన మాతృభాషను కూడా అభివృద్ధిలోకి తీసుకొచ్చుకుంటూ ఈ భాషను చదువుకుంటూ మనం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి.
అప్పుడే మన యొక్క జీవితం అనేటటువంటిది మంచి బాటలో నడుస్తుంది. అంటే మన భాషకు మనం విలువ ఇచ్చినట్టు ఉంటుంది, మన ఇంగ్లీష్ భాష నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ ఏ భాషను మనం కించపరచవలసినటువంటి అవసరం లేదు. అన్ని భాషలు మనకు కావాలి, కానీ మన మాతృభాషను మర్చిపోవద్దు. అది దేన్ని నేర్చుకున్నా నష్టం లేదు. ప్రతి భాష మనకు ఏదో రకంగా ఉపయోగపడుతుంది. ప్రతి భాషను గౌరవించాలి, కానీ మన భాషను మనం మర్చిపోవద్దు, ఇంకా అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి. ఈ చిన్న విషయం భాష గురించి చెప్పాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.